ఓం నమః శివాయ. అరుణాచల గిరి పాదంలో ఓ మౌన సన్యాసి నివసించేవాడు. భిక్ష మాత్రమే జీవనం, ధ్యానమే ధ్యేయం.
ఆయన ఎవరో తెలియదు. కానీ ఆయన నుండి వచ్చిన శాంతి అంతులేని విశ్రాంతి. ఇది శివుని రూపంలో భూమిపై తిరిగిన శివయ్య కథ.
తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నమలైలో అరుణాచల పర్వతం ఒడిలో ఉన్న ఒక చిన్న ఊరిలో
ఓ వృద్ధుడు తాపత్రయంగా నివసించేవాడు. ఆయన పేరు శివయ్య. ఎవరికీ తెలియని తన మాటలు, ఎప్పుడూ శివుని ధ్యానం, ఒంటరిగా ఉండే జీవితం. పట్టణంలోని వారెవ్వరూ ఆయన ఎవరు అని పెద్దగా పట్టించుకోరు. కానీ ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ ప్రశాంతత, భయం పోయిన శాంతి కలిగేది. ఎవరో పెద్ద సన్యాసిలా కనిపించేవాడు. కానీ శూన్యంలో జీవించేవాడు. శివయ్య జీవితం మౌన తపస్సు. అరుణాచలగిరి చుట్టూ ప్రతిరోజు ప్రదక్షిణ చేసేవాడు శివయ్య. వర్షం వచ్చినా, ఎండ మండినా ఆయన ఆగేవాడు కాదు. ఈ గిరి శివుడే, ఈ గిరిపైన నడవడం అంటే శివుని హృదయంలో నడవడమే అనే నమ్మకం ఆయనది. ఆయన భోజనం అంటే రోజులో ఒక్కసారే, అది ఎవరో భక్తులు తీసుకెళితే మాత్రమే. కానీ ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు. నెమ్మదిగా చెప్పేవాడు. ఓం నమః శివాయ అనేది ఒక్క మాట మాత్రమే ఆయన మాట్లాడే మాట. అద్భుతం మొదలైన రోజు. ఒకరోజు అరుణాచల పర్వతం దగ్గర కొంతమంది యువకులు ఫోటోలు తీయడానికి వచ్చారు. వారు శివయ్యను చూసి నవ్వారు. ఏం బాబోయ్, ఎలాంటి వేషాలివి, పిచ్చోడిలా ఉన్నావే? శివయ్య ఒక్క మాట చెప్పారు. నాకు కనిపించేది మీకు కనిపించదు, నాకు వినిపించేది మీకు వినిపించదు. అంతే. అక్కడ ఓ చిన్న భూకంపంలా భూమి కంపించింది. గాలిలో విసిరేసిన మేఘాలు పైనుండి జ్ఞానదీపమై ఒక వెలుగు శివయ్యను చుట్టూ కప్పింది. ఆ యువకులంతా భయంతో కింద పడి శరణు కోరారు. తర్వాత పట్టణంలో ఉన్న పాత శైవ గ్రంథాలలో చూస్తే ఒక జ్ఞాన సాధకుడు అరుణాచలగిరికి శతాబ్దాల క్రితం వచ్చారని, ఆయన శివుని తత్వంగా మిగిలిపోయారని ఉంది. కొంతమంది పెద్దలు అంటారు, ఆయన మామూలు వృద్ధుడు కాదు, ఆయనే అరుణాచల శివుడు. ప్రతి సంవత్సరం కార్తీక దీపోత్సవానికి ముందు ఎవరూ చూడలేని సమయంలో పర్వతం పైన ఒక వ్యక్తి దీపాన్ని వెలిగిస్తాడు. అది ఎవరో ఎవరికీ తెలియదు. ఆయన ఎప్పటికీ కనిపించకుండా మాయం అవుతాడు. ఒకరోజు శివయ్య కనిపించలేదు. వారాలు గడిచాయి.
ఆయన చివరిసారిగా కనిపించిన చోట చిన్న గుహ ఉంది. భక్తులు ఆ గుహలోకి వెళ్ళగానే ఒక శివలింగం వెలుగుతుంది. అది కొత్తది కాదు, శతాబ్దాల నాటి స్థితిలో ఉంది. కానీ అప్పటిదాకా ఎవరూ చూడలేదు. ఎవరో నిశ్చలమైన శివరూపంగా అక్కడే ఉన్నట్టు కనిపించేది. అప్పటి నుండి ఆ గుహను శివయ్య గుహ అని పిలవడం మొదలైంది. ప్రతి శివరాత్రి అక్కడ చమత్కారాలు జరుగుతాయన్న నమ్మకం ఉంది. ఓం నమః శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.